కేశముని శ్రీను గారు నందిగామ నుంచి వచ్చారు. 5 నెలల క్రితం. యాక్చువల్గా వారికి 2011, 2020 నుంచి మళ్ళీ దారుణంగా అయిపోయింది. డబ్బుల విషయం కానీ, దీంట్లో ఇరుక్కుపోవటం కానీ చాలా దారుణంగా అయిపోవటం వలన చాలా ఇబ్బంది పడ్డారు. వారు అప్పుడు డబ్బులున్నా లేకపోయినా కానీ చిన్న అదృష్టరత్నం పెట్టుకెళ్ళారు. అయ్యా మీరు ఫస్ట్ పెట్టుకుని చూపించండి.
ఫస్ట్ పెట్టుకోండి.
తర్వాత ఇప్పుడు ఎక్కువ ఖరీదైనది చాలా బాగా కలిసి రావటం వలన వారు చెప్పేది వందల కోట్లు అంటే మనం చెప్తే నోటితో కాదు, వారి నోటితోనే విందరు. కానీ ఎంత బ్రహ్మాండంగా అయిపోయిందో, ఎన్ని అదృష్టాలు కలిసినాయో, ఎన్ని సుఖం సంతోషాలు ఉన్నాయో, వాళ్ళ ముఖం చూడండి అసలు ఎంత ఆనందంతో వెలిగిపోతుంది. అయితే యాక్చువల్గా ఏంటంటే నిజాయితీగా ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఒక 70 లక్షల రూపాయలు అప్పు ఆయనకి పెద్ద గొప్ప విషయం కాదు. కానీ ఆ 70 లక్షలు ఎవరికైనా ఇవ్వాలంటే వాళ్ళు పద్దాకు వచ్చి అడగటము, ఈ టెన్షన్లో ఉండటము, అసలు పనులు చేయలేకపోవటము, ఇవన్నీ కూడా అయిపోయింది. ఆయనకి జీవితం ఒక ట్విస్ట్ అనమాట. ఏంటంటే ఒకళ్ళకి 7 కోట్ల రూపాయలకే 7 కోట్ల రూపాయలకి ఇద్దాం అనుకున్నది వాళ్ళు ఏదో రకంగా క్యాన్సిల్ అయిపోయి దాని ద్వారా 500 కోట్ల రూపాయలు వాళ్ళ గ్రూపుకి రావడం ద్వారా వీళ్ళకి ఒక అదృష్టం అనమాట.
అవును.
అదృష్టం ఎట్లా కలుగుద్ది అంటే అదృష్టత్వం ఉన్న చోట అద్భుతంగా అవుతుంది. అయ్యా మీరు ఇప్పుడు పెట్టుకున్న అదృష్టత్వం చూపించండి. ఇప్పుడే అదృష్టత్వం డబ్బులు ఇచ్చి సన్మానం చేసి తీసుకెళ్ళడానికి వచ్చారు ఆయన. అన్ని రకాలుగా మంచిగా అవుతుంది. అయ్యా డబ్బులు ఇవ్వండి. యాక్చువల్గా వారి సంతోషాన్ని, వారి మాటల్ని వారి మాటల్లోనే వింటేనే మనకు కరెక్ట్గా జరుగుద్ది. అయ్యా మీ పూర్తి పేరు?
నమస్కారం గురుగారు.
అయ్యా
నా కేశమణి శ్రీను గురుగారు నా పేరు. నేను చాలా అంటే చాలా ట్రబుల్ అయ్యాను. అసలు చుట్టుపక్కల ఎక్కడ కూడా అంటే మనోళ్ళు కూడా తన మన అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా అయిపోయింది అయిపోయింది, అప్పులు అయిపోయింది, వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. సో మా దగ్గర బంధువు కూడా సో అయిపోయింది ఇంకా ఏం లేదు అనే కాన్సెప్ట్లో స్టేషన్ వరకు కూడా వెళ్ళిపోయారు. సో నేను మధ్యలో ఉండి నిజాయితీగా చేసే పనులు కూడా అట్లా తీశారు. సో ఇంకేం దారులన్నీ మూసుకుపోయినాయి అనే సమయంలో గురుగారి వీడియో ఒకటి యూట్యూబ్లో చూశాను. సో సెర్చ్ చేస్తే చాలా వీడియోస్ ఉన్నాయి, చాలామంది వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు. సరే చూద్దాం ఎందుకు అని వచ్చేసాను. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఫస్ట్ గమనించింది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఒక సిస్టమేటిక్గా వచ్చారు, అంటే ఇంట్రెస్ట్తో వచ్చారు ఇక్కడ. సో ఇదే ఇంట్రెస్ట్తో నేను వచ్చాను, తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత గురుగారు చెప్పిన నియమాలు పాటించాను. సో పాటించిన తర్వాత నుంచి పాజిటివ్ ఎనర్జీ నాకు స్టార్ట్ అయింది. సో ఇక్కడ ఏదైతే వచ్చానో 1 మంత్ నుంచి నాకు ప్రతి పార్టీ కూడా నాకు కాల్ చేయడం, ఇంతకుముందు నేను బతిలాడితే కూడా చుట్టుపక్కల తిరిగితే కూడా రాని పార్టీలు కూడా ప్రతి ఏదో ఒక విధంగా మనం అప్రోచ్ కావడము. సో అట్లా ఇంకొక 3-4 సైట్లు కూడా మంచి నా ఉప్పు మీద తీసుకునే కాన్సెప్ట్లు వచ్చేసేసాయి. సో 70 లక్షలు ఎట్లా అప్పు తీర్చాలనే టైం నుంచి సో ఇవాళ కోట్లు నాకు కోట్లు 100% నాకు వచ్చే కాన్సెప్ట్ సిగ్నేచర్లు కూడా అయిపోయాయి. సో 100% నాకు ఇవాళ ఒక మంచి స్టేజ్కి వచ్చేసాను. సో గురువుగారి దయ వల్ల ఈ స్టేజ్కి వస్తానని అనుకోలేదు ఫిర్బి, కానీ గురువుగారు ఏదైతే ఇచ్చారో ఆ మంత్రాన్ని పాటించి కరెక్ట్ సిస్టమేటిక్గా ఉంటే మాత్రం ఇవాళ నేను అనుకోని స్టేజ్లో అసలు నేను అంత డబ్బు నా జీవితంలో సంపాదిస్తానని కూడా అనుకోలేదు, నేను సంపాదించగలుగుతున్నాను. అది గురువుగారి దయలో. ధన్యవాదాలు గురువుగారు.
యాక్చువల్గా కోట్లు సంపాదించడం అంటే హైదరాబాద్లో కొద్దిగా ఈజీనే కానీ బయటలో కొద్దిగా కోట్లు అంటే కొద్దిగా ఈజీగా ఉండదు. మీరు ఎట్లా చేశారు, అది ఎలా వచ్చినాయి డబ్బులు అనేది ఒకసారి వివరంగా చెప్పడం వలన అందరికీ ఒక ఇన్స్పిరేషన్ లాగా అనమాట.
అవును
వాళ్ళందరూ కూడా పెట్టుకుంటారు, వాళ్ళు బాగుపడతారు, దాని ద్వారా మీకు దీవెన అవుతుంది. జనరల్గా ఏంటంటే ఎవరైనా అదృష్టరత్నం పెట్టుకున్న వాళ్ళు పెట్టుకున్నాక 10 మందికి కూడా చెప్తారు, ఈ అదృష్టరత్నం పెట్టుకున్నాక ఎట్లా కలిసి వచ్చింది, ఎట్లా మంచిగా అయిందని. వాళ్ళ ద్వారా వేరే వాళ్ళు పెట్టుకోవటం ద్వారా ఉన్నప్పుడు కూడా ప్రతిసారి వీళ్ళకి ఒక మంచి జరుగుద్ది, ఏదో ఒక మంచి.
అవును.
ఎందుకంటే మనం అన్నదానం చేస్తే ఎట్లా మంచిదో, అన్నదానం చేస్తే ఆ రోజు వరకే కడుపు నిండుద్ది. కానీ ఈ విద్యాదానము, అలాగే ఈ ఇన్ఫర్మేషన్ దానము, ఇది వివరం చెప్పడం ద్వారా ఎవరి డబ్బులతో వాళ్ళే కొనుక్కుంటారు. కానీ మంచి మాట మీరు చెప్పడం ద్వారా మీకు కూడా మంచి జరగటం స్టార్ట్ అవుద్ది అనమాట.
చాలా చాలా చాలామంది గురువుగారు లోకల్లో ఇక్కడ మేము కూడా గాను. సో ఏ చిన్న ఇష్యూ ఉన్నా ఏదో చిన్న గురువు అదే పంతుల దగ్గరకు ఇంకెక్కడ ఎక్కడనో చూసి తిరిగే ఆ టైం అంటే డబ్బులు ఎన్ని ఖర్చు పెట్టినా మనకు వాల్యూ అనేది నథింగ్ అనమాట. సో ఒక విలువైన ప్లేస్కి మనము కరెక్ట్ ప్లేస్లో రావడము, దానికి ఎంత వాల్యూ అనేది నాకు చాలా తెలిసి వచ్చింది. సో మనం ఎక్కడెక్కడనో మనము ఏదో మంత్రం చెప్తారు, ఏదో చేస్తారు, ఏదో చేస్తారు, అదంతా నాకు ఏడ కూడా ఇంత పాజిటివ్నెస్ ఎక్కడ రాలేదండి. నేను చాలా తిరిగాను సంవత్సరాల తరబడి, కొన్ని మంత్రాలు పాటించాను, ఎక్కడెక్కడ వెళ్ళాను అన్ని. నేను మంచిగా అవుతుంది పో, నీకు రేపు తెల్లారు అవుతుంది పో అంటాడు. మళ్ళీ యాజ్ it is మళ్ళీ మన రొటేషన్ లైఫ్కి వచ్చేస్తాం. సో ఆ టైం అనేది అయిపోతుంది అనే ఆశతోనే బతుకుతాం. సో ఆశలు నెరవేరాలంటే సో గురుగారు ద్వారా నాకు నెరవేరిన నాకు వచ్చిన అనుభవాన్ని నేను షేర్ చేసుకుంటాను. ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, కానీ మాకైతే 100% మంచి జరిగిందండి.
అయ్యో, మీరు 70 లక్షల అప్పులోంచి కోట్ల రూపాయల లాభంలోకి ఎట్లా రాగలిగారు అనేది కొద్దిగా.
గురువుగారు నేను యాక్చువల్లీ ఏదైతే బిజినెస్ చేస్తున్నానో ప్రొఫెషనల్గా వెళ్ళిపోయాను. సో ఆ బిజినెస్లోనే 70 లక్షలు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అక్కడక్కడ ప్యాక్ అయిపోయిందండి. సో ప్యాక్ అయిపోయిన తర్వాత అంటే కొనే ప్రాపర్టీ నిలబెట్టుకోవడానికి అప్పు చేయాల్సి వచ్చింది. సో ఆ అప్పులు ఏదైతే కరోనా అయిపోయిన తర్వాత అప్పులు ఇంకా రొటేషన్ కాక సో మిత్తులు పెరిగిపోయినాయి. సో ఆ మిత్తులు పెరిగిపోవడం వల్ల ప్రతి ఒక్కరు కూడా టైం మన అనుకున్న వాళ్ళు ఒక సంవత్సరం ఆగలుగుతారు. సో 2-3 ఇయర్స్ అంటే ఆగలేరు. సో వాళ్ళకి మనం చెప్పలేము, ఎన్ని చెప్పినా రేపు మన పక్కన మన బ్రదర్ కూడా మనం క్వశ్చన్ చేసే టైం వచ్చింది. సో ఆ టైం నాకు వచ్చింది. సో నేనేం చెప్పలేను. సో వాళ్ళ ఫోన్లు వస్తున్నా కానీ వాళ్ళకి ఎన్ని సమాధానాలు చెప్పి చెప్పి నేను అలసిపోయాను. సో గురువుగారి దగ్గరకు వచ్చిన తర్వాత జస్ట్ ఇట్లా వచ్చి 1 మంత్ నేను కాలేదు, పాజిటివ్నెస్ అనేది రెడీ అయిపోయింది. సో కోట్లు అన్నీ ఏదున్నా కోట్లలోనే నా మైండ్ అనేది చేంజ్ అయిపోయింది. సో మనకు వచ్చే ఆఫర్లు కూడా అట్లాగే ఉన్నాయి. ఏదో చిన్న చిన్న ప్లాట్లు చేసుకుని ఇవన్నీ లేదు ఆలోచన, ఏదున్నా పెద్దది కొట్టాలి. సో ఆ కొట్టాలనే కాన్సెప్ట్ అట్లనే కొనసాగుతూ ఫైనల్ నాకు 5 మంత్స్లో కొన్ని కొన్ని ప్రాజెక్టులు సైన్ చేయాల్సి వచ్చింది. 100% అవి లాభం ఇంక వచ్చేసాయి అనుకోండి, నా ఇంట్లో ఉన్నాయనుకోండి డబ్బులు. ఇక ధన్యవాదాలు గురుగారు.
అయ్యా మళ్ళీ 1000 మీరు 50 కోట్లకే ఇట్లాగే అనుకుంటున్నారు. మీరు అయ్యా మళ్ళీ 1000 కోట్ల దాకా వెళ్ళే వరకు వెనక్కి తిరగొద్దు. 1000 కోట్లకి వెళ్ళే వరకు రోజు పొద్దున్నే మంత్రం, సాయంత్రం మంత్రం చదువుకోండి.
ఖచ్చితంగా గురుగారు.
మీరు ఇప్పుడు పెట్టుకున్న ADRUSTA RATNAM ఒకటి, దానికి సింపుల్ కాన్సెప్ట్ ఒకటే.
గురుగారు
ఉన్న చోట నుంచి 1000 రెట్లు పెరగటానికి మీరు ఒక్క 1000లో ఒక్క వంతు పంతే. అంటే ఇప్పుడు భూమిలో మనం కనుక మామిడి చెట్టు ఒక టెంక పాతుతాం.
గురుగారు
టెంక పాతడం వరకే మనం చేసేది. కొద్దిగా నీళ్లు పోస్తే అదే ఎంత ఆకాశం అంతా ఎగిరి అది పైకి వెళ్ళేటట్టు మనం ఏం చెయ్యం. అదే కాయలు కాస్తుంది, అదే పెరుగుతుంటుంది, అదే మంచిగా నీడనిస్తుంది.
గురుగారు
అలాగే ADRUSTA RATNAM ఉన్న చోట మీరు చేసే ప్రతి పని, మీరు ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా, ఒక్క రూపాయి ఖర్చు పెడితే ఒక మామిడికాయ టెంక పాతితే దాంట్లోంచి ఎట్లాంచి ఎన్నో కాయలు వచ్చి ఆ కాయల్లోంచి కూడా మళ్ళీ చెట్లు పుట్టి మళ్ళీ ఎట్లాగ పెంచుకోగలుగుతామో అట్లాగే మీరు చేసే ప్రతి పని కూడా అట్లాగే అవుతుంది.
గురుగారు గురుగారు
ADRUSTA RATNAM గొప్పతనం అదే. మీరు గొప్ప గొప్ప పనులన్నీ చేసుకోండి. మీరే అని కాకుండా మీరు ఫ్యూచర్లో ఒక 1000 మందికి భోజనాలు పెట్టి, పెద్ద ఇండస్ట్రీ పెట్టి, చక్కగా సంస్థను స్థాపించుకుని నెమ్మది నెమ్మదిగా హైదరాబాద్ కూడా విస్తారం చేసుకోండి మీ బిజినెస్లో. మీరు ఎక్కడ చేయబెడితే అక్కడ బంగారం అయిపోతుంటుంది. మీకు తెలిసిపోయి ఉంటుంది ఇప్పుడు.
తెలిసింది గురుగారు, మీ ఆశీర్వాదం గురుగారు అంతే తెలిసిపోయింది.
తెలిసిపోయింది కదా, మీకు తెలిసిపోయింది కదా. ఇప్పుడు నేను ఎక్కడ చేయబెడితే అక్కడ మీకు యాక్చువల్గా మీకు సంబంధం లేనివి కూడా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని లాభం తీసుకోమని అడుగుతారు.
అవును గురు, 100% గురుగారు, 100% అదే జరిగింది గురుగారు.
అయ్యా
ఇప్పుడు అసలు యాక్చువల్గా ఎవరైనా అంటే ఇన్ని రోజులు గతంలో ఎన్నో ఆఫీసులు తిరిగాము, ఎన్నో పెద్ద పెద్ద కంపెనీలు, పెద్ద పెద్ద మనుషులతో సావాసాలు చేసినప్పుడు కూడా ఎవరు కూడా నీది ఇంత నువ్వు తీసుకో అనే కాన్సెప్ట్ లేకుండే ఎక్కువ. సో ఇప్పుడు షేర్ పార్ట్నర్షిప్ అనే కాన్సెప్ట్ వచ్చేసింది. సో మనం కమిషన్ అనే కాన్సెప్ట్ నుంచి, లాభం అనే కాన్సెప్ట్ నుంచి పార్ట్నర్షిప్ కాన్సెప్ట్కి వెళ్ళిపోయాం
బ్రహ్మాండంగా జరిగిపోద్ది. మీరు ఎక్కడ చేపెడితే అక్కడ పని అయిపోతుంది. జనరల్గా ఎట్లా ఉంటుందంటే ఒక కలెక్టర్ గారితో పని ఉందనుకోండి, కలెక్టర్ ఆఫీసులో పని.
గురువుగారు. గురుగారు
ఇప్పుడు కలెక్టర్ గారు మన మినిస్టర్ చెప్పిన కూడా చేయడు. ఎందుకు చేయడంటే వాళ్ళకి ఎన్నో అప్లికేషన్స్ ఉంటాయి, ఎన్నో రూల్స్ రెగ్యులేషన్స్, అది టైం గడిచిపోతూనే ఉంటుంది.
అవును
కానీ చిన్న కాగితం ముక్క కూడా దాంట్లోంచి బయటికి రాదు. కానీ ADRUSTA RATNAM పెట్టుకున్న తర్వాత మీరు ఊరికే జస్ట్ ఆ పని ఉందని రాత్రిపూట అనుకుని అమ్మవారితో చెప్పి మంత్రం చదివి హాయిగా పడుకోండి, తెల్లారికల్లా కలెక్టర్ ఆఫీస్ నుంచే ఫోన్ వస్తుంది, అయ్యా మీ పని అయిపోయింది, కాగితాలు తీసుకెళ్ళండి అని.
గురువుగారు
కోర్టు విషయాలైనా, కేసులైనా, ఏదైనా రిస్క్లో ఉన్న భూములైనా, టెన్షన్లైనా మీకు వీలున్నంత వరకు హైదరాబాద్ కూడా రండి. రాబోయే 10 సంవత్సరాలు హైదరాబాద్ యొక్క రియల్ ఎస్టేట్ బంగారం బంగారం కురుస్తుంది అనమాట.
గురుగారు
అద్భుతం అయిపోతుంది. మీరు రాయి పట్టుకుంటే కూడా రత్నం అవుతుంది, మట్టి పట్టుకుంటే కూడా బంగారం అవుతుంది. మంచిగా చేసుకోండి. శుభం భూయాత్. అందరికీ ఏమన్నా చెప్పదలుచుకుంటే చెప్పండి.
అందరూ ఎక్కడెక్కడనో తిరిగి ఎన్నో మోసాలు జరగకుండా ఒక విలువైన ప్లేస్కి రండి. ఇక్కడే రండి అని చెప్పట్లేదు, విలువైన ప్లేస్కు రండి. అందరూ కూడా నేను బాగుపడ్డానంటే నాతో పాటు ఒక 50 ఫ్యామిలీలు, నా మీద ఆధారపడ్డ 50 ఫ్యామిలీలు సో సంతోషంగా ఉండగలుగుతారు. నా పక్కన ఉన్న వాళ్ళైనా, నేనైనా, నా ఫ్యామిలీకి రిలేటివ్ అయినా, ఏదైనా అంటే మనం ఒకరము ₹1 కోటి సంపాదించుకున్నామంటే అట్లీస్ట్ ఒక 10 లక్షలన్నా ఖర్చు పెట్టి ఆదుకునే స్టేజ్లో ఉంటాము. సో అట్లా గురువుగారి వల్ల నేను ఆ స్టేజ్ని తెచ్చుకున్నాను. సో ధన్యవాదాలు గురువుగారు.
అంతా మంచిగా జరుగుతుంది స్వామి. రాబోయే కాలం అంతా బంగారం అవుతుంది. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.
ధన్యవాదాలు.